జనహిత పాదయాత్రలో స్వచ్ఛందంగా కార్యకర్తలు వేలాదిగా పాల్గొని విజయవంతం చేయాలి. ఏఐసిసి తెలంగాణ వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్, తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ జనహిత పాదయాత్ర ఆగస్టు ఇరవై ఐదున సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు వరంగల్ జిల్లా వర్ధన్నపేట నియోజకవర్గం వర్ధన్నపేట మండలం పరిధిలోని ఇల్లంద మార్కెట్ వద్ద చేపట్టే జనహిత పాదయాత్ర మరియు కార్నర్ మీటింగ్ సంబంధించి పార్టీ కార్యకర్తలతో సమావేశంను విజయవంతం చేయడానికి ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు అధ్యక్షతన వర్ధన్నపేట ఎమ్మెల్యే అధికార క్యాంపు కార్యాలయంలో ముఖ్య అతిథులుగా వరంగల్ పార్లమెంట్ ఇన్ఛార్జ్ దుద్దిల్ల శ్రీనుబాబు, టెస్కాబ్ చైర్మన్ మార్నేని రవీందర్ రావు, వరంగల్ అర్బన్ జిల్లా యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు కేఆర్ దిలీప్ రాజులతో కలిసి వర్ధన్నపేట నియోజకవర్గ స్థాయి ముఖ్య కార్యకర్తలతో సమన్వయ సమావేశం నిర్వహించారు. తొలుత ఇల్లందు గ్రామంలో కాంగ్రెస్ పార్టీ జెండా ఆవిష్కరించే స్థలాన్ని నేడు క్షేత్రస్థాయిలో నాయకుల కార్యకర్తలతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నాగరాజు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీలో ఉన్న అన్ని విభాగాల శ్రేణులు స్వచ్ఛందంగా వేలాదిగా తరలివచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఎమ్మెల్యే నాగరాజు పార్టీ ముఖ్య నాయకులకు దిశానిర్దేశం చేశారు. ప్రజాప్రభుత్వం అమలు చేస్తున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను ప్రజల్లోకి విస్తృతంగా తీసుకువెళ్లేలా కార్యకర్తలు కృషి చేయాలని ఎమ్మెల్యే నాగరాజు కోరారు. ఈ సమన్వయ సమావేశంలో వర్ధన్నపేట నియోజకవర్గ పరిధిలోని రాష్ట్ర, జిల్లా, బ్లాక్, మండల, డివిజన్, గ్రామస్థాయి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పార్టీ గురించి అసలు భారతదేశంలో ఒక ఏఐసిసి జనరల్ సెక్రటరీ గారు, టీపీసీసీ ప్రెసిడెంట్ గారు రూలింగ్ నుండి పాదయాత్ర చేసేది ఇది మొదటిసారి, ఎక్కడ కని విని ఎరగలేదు. కాబట్టి దాన్ని మనం నాగరాజన్నకు ఆయన ముందుకొచ్చి మీ అందరి గురించి వచ్చిండ్రు, మీ లోకల్ బాడీస్ గురించి వచ్చిండ్రు కాబట్టి సక్సెస్ చేసే బాధ్యత మీది కూడా అని అనుకుంటున్నాను. ఇంకొక చిన్న విషయం ఏంటంటే అన్న, మీరు అన్నారు కదా, ఎవరైతే రేపు లోకల్ బాడీస్లో కొట్లాడాలనుకుంటారో స్వచ్ఛందంగా వాళ్ళకు ఒక కారు ఉంటే ఐదుగురిని తీసుకురావచ్చు, వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు, మా లీడర్ మమ్మల్ని తీసుకొచ్చిండని. సో మనము ఒక్కొక్కరు ఐదుగురిని తెచ్చినా మనం అనుకున్న టార్గెట్ ఈజీగా రీచ్ అవుతామని. ఎందుకంటే చూసిన నాలుగు మండళ్ళు, ఒక టౌన్, మళ్ళీ పదమూడు డివిజన్లు అన్ని కలిపితే we should make it a success. ఈ సక్సెస్ అయితేనే మళ్ళీ వారు అన్నట్టు రేపు కూడా మేము పీసీసీ దగ్గర, ఏఐసీసీ దగ్గర, సీఎం గారి దగ్గర మళ్ళీ ఫండ్స్ కోసం కొట్లాడవచ్చు. మన శక్తి మనం గెలిపించుకునే బాధ్యత మనది. మీ దగ్గర సీనియర్ లీడర్లు, ఆపోజిషన్ పార్టీలు ఉన్నారు కాబట్టి వారు చెప్పారు, ఇవాళ నేర్చుకున్నాం, నాలుగేళ్లతో తిని ట్రై అని ఎప్పుడు చేయలేదు, ఇవాళ చూస్తున్నాం. సో మనందరం కలిసి ఉంటే మనకే స్ట్రెంత్ అని మీకు చెప్పేంత పెద్దది కాదు, ఎందుకంటే సార్ అన్న చెప్పారు ఆల్రెడీ ఇక్కడ ఎవరికి వాళ్ళు టైగర్లు అని. మీ అందరికి ఇదే మనవి, మనమందరం ఇది సక్సెస్ చేసే బాధ్యత మన మీద ఉంది కాబట్టి వారు స్వచ్ఛందంగా చిత్తశుద్ధితోని కర్తవ్యంగా తీసుకొని వర్ధన్నపేట చూస్ చేసుకున్నారు. లేకుంటే ఎవరన్నా వరంగల్ తీసుకుంటా అంటారు, టౌన్కి వస్తుందని. ఈసారి రూరల్ కావాలని, ఈ రూరల్ గర్జన ఏందో తెలవాలని చేశారు కాబట్టి మీరందరూ సహకారంతో, నేను స్టేజ్ కూడా ఎక్కను, నేను కింద పని చేసుకుంటూ కూర్చుంటా, మీరందరూ కష్టపడితే బాగుంటుందని రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. Thank you.